హలో గైస్, ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో అయితే ముగ్గుల పోటీకి సంబంధించిందండి. చాలా సంవత్సరాల తర్వాత మా ఊర్లో అయితే ముగ్గుల పోటీ కండక్ట్ చేశారు. నిజంగా ఇలా ముగ్గుల పోటీ పెట్టడం అనేది చాలా బాగా అనిపించిందండి. మేడ్చల్ల వెంకటరావు గారి ఫ్యామిలీ మెంబర్స్ పెట్టించారు. నా చిన్నప్పుడు అయితే మా ఊరి సుబ్బారెడ్డి గుడి దగ్గర కండక్ట్ చేసేవారండి ముగ్గుల పోటీలు.
అనమాట.
అప్పుడు ఊడి ఆడబడుచులేంటి, కోడళ్ళేంటి అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసేవాళ్ళు, చూసి ఎంజాయ్ చేసేవాళ్ళు కూడా ఉండేవాళ్ళు. ముగ్గుల పోటీలు కంప్లీట్ అయిపోయిన తర్వాత గేమ్స్ కండక్ట్ చేసేవారు.
ముగ్గులు
నాకు ముగ్గులు అయితే పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదు కానండి, గేమ్స్ అయితే చాలా బాగా ఆడేదాన్ని. ముగ్గుల పోటీలని ముందు రోజు నైట్ అయితే అనౌన్స్మెంట్ వచ్చింది.
ఇలా ముగ్గులు
మా వదిన అయితే ముగ్గు వేస్తాను ప్రసన్న అని చెప్పంటే తన పేరు కూడా రాయించాము. మా వదినే కాదండి, మా ఫ్రెండ్స్ ఏంటి, మా సిస్టర్స్ వీళ్ళందరూ వేశారు. వీళ్ళు ముగ్గుల పోటీ పెట్టే విధానం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా పెద్దవాళ్ళకి ఒక సీనియర్ కోటా కింద, చిన్న పిల్లలకి జూనియర్ కోటా కింద డివైడ్ చేశారు. ఇలా ముగ్గుల పోటీలో ముగ్గురిని అయితే సెలెక్ట్ చేసుకున్నారండి, first prize, second prize, third prize అని. సో మిగిలిన ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్రైజ్ మనీ అయితే ఇచ్చారు, ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా. ప్రైజ్ మనీ గెలుచుకున్న వాళ్ళు మా ఫ్రెండ్ ఉంది, మా సిస్టర్ ఉంది.
ప్రైజ్.
సో చాలా బాగా అనిపించింది. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.